హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి హోటల్ స్టైల్లో palli chutney ఇలా తయారు చేసుకుని చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అందరికీ కూడా నచ్చుతుంది. Karuna's Kooking ఛానల్లో hotel style tiffin chutneys ఇంకా రకరకాల రోటి పచ్చళ్ళ రెసిపీస్ పోస్ట్ చేశాను. ఈ వీడియో లింక్స్ని ఐకార్డ్లోని ఇంకా డిస్క్రిప్షన్లోని కూడా పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి. Hotel style chutney తయారు చేసుకోవడానికి ముందుగా మందంగా ఉన్న ప్యాన్లోకి అరకప్పు పల్లీలు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించాము అంటే పైన అంతా కూడా రంగు వచ్చేస్తుంది, ఇంకా లోపల పచ్చిదనం ఉండిపోతుంది. పల్లీలు సరిగ్గా వేగకపోతే chutney చేసిన తర్వాత పచ్చి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగోదు. పల్లీలు ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్యాన్లోంచి పల్లీలను తీసేసి వేరే ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకుని నూనె కొంచెం వేడైన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తపడిన తర్వాత అర ఇంచు అల్లం ముక్క కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రెష్ కరివేపాకు, 3 లేక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడితే సరిపోతుంది, మరీ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయకూడదు. వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిలోకి 4-5 వెల్లుల్లి రెమ్మలు ఇంకా కొంచెం చింతపండు వేసుకుని ఒకసారి కలుపుకుని చల్లారనివ్వాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వెల్లుల్లి ఇంకా చింతపండు వేయడం వలన మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నప్పుడు చక్కగా త్వరగా నలిగిపోతాయి. పల్లీలు చల్లారిపోయి ఉంటాయి. పల్లీలు పచ్చడి తయారు చేసుకునేటప్పుడు పొట్టుతో సహా చేసుకోవచ్చు. నేనైతే సగం వాటికి పొట్టు తీసేసి సగం వాటికి పొట్టు ఉంచేసి తయారు చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి పల్లీలు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా వేయించుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసేసుకుని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ గట్టి చట్నీలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్ కొత్తిమీర వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువసేపు గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం మనకి కొత్తిమీర కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లీ చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని నీళ్లు వేసుకుని మిగిలిన chutneyని కూడా ఇందులోకి పల్చగా వేసేసుకోవాలి. ఈ hotel style palli chutney మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఉంటే బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పల్లీ chutneyలోకి పోపు కోసం 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని వేడి చేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. పోపు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ప్యాన్కున్న వేడికి కరివేపాకు ఇంకా ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగిపోతాయి. ఇంకా మినపగుళ్ళు కూడా చక్కగా కలర్ వస్తాయి. పోపుని రెడీ చేసుకున్న పల్లీ chutneyలో వేసేసుకుని కలుపుకోవాలి. హోటల్ స్టైల్లో palli chutney రెడీ అయిపోయిందండి. ఈ chutney ఇడ్లీలోకి, దోశ ఇంకా ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో palli chutney recipe ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీతో కలుద్దాం. Thank you for watching.